Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి బుధవారం లాగ్ అనమాట. మార్నింగ్ అయితే ఇంకా వీడియో అయితే ఆన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే టిఫిన్కి వచ్చేసరికి ఉప్మా అయితే చేస్తాను అనమాట. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తున్నాను సరేనా.
ఇంకా ఇప్పుడైతే కూరగాయలన్నీ కూడా కట్ చేసుకుంటాను అనమాట. ఉప్మాకైతే క్యారెట్ అలాగే ఆలు ఉల్లిపాయలు అన్నీ కూడా కట్ చేసుకుంటాను అనమాట. మా బాబు చూడండి కెమెరా దగ్గరకు వచ్చేసి నవ్వుతూ ఆడుతున్నాడు అనమాట. ఇంకా పైన అయితే నిల్చొని కట్ చేయడానికి అయితే అవ్వదనమాట. కాళ్ళన్నీ కూడా నొప్పులు వచ్చేస్తాయి ఎక్కువసేపు నిలబడితే. అందుకనేసి కూర్చొనే కట్ చేస్తాను అనమాట. ఎక్కువ ఏమైనా కట్ చేసే ఉంటే చిన్న చిన్నవి అయితే పైన కట్ చేసుకుని పైన చేసేస్తాను. ఇంకా కింద అయితే కట్ చేస్తాను అనమాట. వాడైతే టమోటో దొరికిందంటే చాలు.
ఇంకా మా ఆయన లంచ్ బాక్స్ అయితే కడగాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే లంచ్ బాక్స్ అయితే కడుగుతున్నాను అనమాట. మా ఆయన అయితే అక్కడ కడుక్కొని వస్తాడనమాట ఆఫీస్లోనే. ఇంకా ఎలా కడిగింటాడో ఏమో అనేసి నేను ఇంకోసారి అయితే కడిగేసి పెడతానమాట. టిఫిన్ వంట ఏమైనా చేసినా కూడా బాక్స్కి అయితే కడిగేసే పెడతాను ఇంకోసారి అయితే. ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి సరేనా. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్ సరేనా. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిందనమాట. చూడండి కొంచెం అలాగా మూసి పెట్టేస్తే మగ్గి బాగా అయిపోతుంది అనమాట. రవ్వ వేసి తిప్పేసినాను. అయితే పడుకున్నాడు అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి 9:30 అలా అయిందనమాట. బాబునైతే పడుకోబెట్టేసినాను. అయితే మా ఆయన అయితే కొత్తిమీర అయితే తీసుకొచ్చినాడు అనమాట. ఇదైతే క్లీన్ చేయాలి నేనైతే ఇప్పుడు క్లీన్ చేసి ఒక బాక్స్ అయితే వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
గోదావరి మూవీ ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట ఆ మూవీ అయితే. అసలు ఎన్నిసార్లు చూసింటానో నా అసలు లెక్కలేదనమాట. ఇప్పుడు కూడా అదే మూవీ చూసుకుంటూ అయితే నేను కొత్తిమీర అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా కొత్తిమీర అయితే క్లీన్ చేసిన తర్వాత అయితే బయట అంతా కూడా ఊడుస్తాను అనమాట. అవి కుండీలు ఉన్నాయి కదండి, అక్కడ నుంచి మా బాబు అయితే మొన్నంతా తీసేసి ఆడుతూ ఉంటాడనమాట. ఎప్పుడు చూసినా కూడా అంతా కూడా నీట్గా కూడా ఊడ్చేసినాను అనమాట వాటర్ వేసి. ఇంకా ఒక్క పని అయిన తర్వాత ఇంకో పని పెట్టేసి ఉంటాడు మా బాబు అయితే.
ఇంకా వాడితో అయితే అసలు చాలా అయిపోయింది నాకైతే. అసలు ఒక్క పని కూడా చేయనివ్వడం అనమాట లేసుంటే. ఇప్పుడు పడుకున్నాడు కాబట్టి నేను ఇక్కడ పని చేసుకుంటున్నాను. వాడు ఎప్పుడైనా సరే నేను వాడు పడుకున్నప్పుడే అన్ని పనులు చేసుకుంటాను అనమాట. ఇంకా లేసింటే మాత్రం ఇంకా ఒక్క పని చేస్తుంటే అక్కడ ఇంకో పని రెడీ చేసి ఉంటారు చేసేదానికైతే నేను వాడైతే అలాగనమాట. ఇంకా పిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో అంతే. ఇంకా అలాగే చెట్లకు కూడా వాటర్ అయితే వేసాను అనమాట. అసలు ఎంత బాగా వస్తున్నాయో. నేనైతే చిన్న చిన్న వాటిల్లో పెట్టినాను కదండి ప్లాంట్స్ అయితే, వస్తాయో రావో అనుకున్నాను, బాగా వచ్చినాయి అనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. ఇలాగ ఏమైనా మనం ఏదైనా పెట్టినప్పుడు బాగా పెరిగినట్లయితే కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అలాగా ఇంకా బయట అంతా కూడా ఊడ్చేసినాను అనమాట, నీట్గా బాగా ఆరిపోయింది. ఇంకా లోపలైతే ఊడుస్తాను నేనైతే, సారీ లోపలైతే తుడుస్తాను అనమాట. ఇంకా నేనైతే వాటర్ వేసి ఊడ్చేదైతే ఫస్ట్ అయితే బయట అంతా కూడా ఊడ్చేసి లోపలిది చూసుకుంటాను. ఇంకా తుడిచేది అయితే లోపల నుంచి బయట వరకు తుడిచేస్తాను అనమాట. ఇంకా వారానికి అయితే ఒకసారి రెండుసార్లు అయితే ఊడ్చేస్తాను అనమాట వాటర్ వేసి. ఎక్కువగా వీడేమైనా గలీజ్ చేస్తే
ఎప్పుడైనా సరే ఊడ్చేస్తాను అనమాట. ఇక్కడైతే ఇల్లంతా కూడా తుడిచేసినాను అనమాట బాగా అయితే.
ఇంకా పిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో గలీజ్ అవుతూనే ఉంటుంది అనమాట.
మధ్యాహ్నం అయిందనమాట. వర్షం ఎలా వస్తుందో, 2:30 అయింది టైం అంతే. ఇంకా ఎలా వస్తుందో వర్షం అయితే, ఫుల్ గాలి అనమాట అసలు. ఈ బెంగళూరులో అంతే అనమాట, ఎప్పుడు పడితే అప్పుడు వర్షం అయితే వస్తూ ఉంటుంది అనమాట. సడన్గా వచ్చిందనమాట అసలు, కొంచెంసేపు ఎండ కూడా వచ్చింది. నాకైతే ఎగ్ అయితే పెట్టినాను అనమాట తినిపిద్దామనేసి ఉడికేదానికైతే. ఇంకా ఇంట్లో బ్రెడ్ ఉంటే తింటాను అనమాట.
ఇంకా ఇప్పుడైతే సాయంత్రం అయిందనమాట. మా బాబు పిల్లలైతే ఆడుతున్నారనమాట బయట అయితే.
ಎಲ್ಲಿ ಬೇಡ, ಅಲ್ಲಿಗೆಲ್ಲ ಗಲೀಜಾಯ್ತು, ಬೇಡ, ಇಲ್ಲೇ ಆಡಿ. ಮೇಲೆ ಬೇಡ, ಮಳೆ ಬಂದೈತೆ, ನೀರೆಲ್ಲ ಇದಾವೆ. ಇಲ್ಲೇ ಅಲ್ಲಿಗನ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಟ್ಟು.
ఇప్పుడైతే సాయంత్రం అయిందనమాట. నేనైతే సాంబార్కి అయితే చేస్తాను. ఇది వచ్చేసరికి మా సైడ్ అయితే సప్పు నీళ్ళు, ఉప్పు నీళ్ళు అంటారనమాట. పప్పు వేసి చేస్తారనమాట. సూపర్గా ఉంటుంది ముద్దలోకి కానివ్వండి, వేడి వేడి అన్నంలోకి అయితే. ఇది కానీ ఎవరికైనా బాగాలేకున్నప్పుడు కానీ ఏమైనా తింటే సూపర్గా ఉంటుందన్నమాట. టేస్ట్ లేకున్నప్పుడు తింటే బాగా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. అందుకనేసి ఈరోజు మా ఇంట్లో ఇదే అనమాట. నేనైతే ఇప్పుడు దీంట్లో అంతా కూడా స్మాష్ చేస్తాను అనమాట. కొంతమంది అయితే చేత్తోనే పిసుకుతారు, నేనైతే అలా చేయను అనమాట. దీంట్లోనే స్మాష్ చేసేస్తాను. ఏం లేదు, దీని ప్రాసెస్ అయితే పప్పు అలాగే కొంచెం సాల్ట్ వేసుకునేసి వాటర్ వేసి ఉడికించుకోవాలన్నమాట. ఇంకా వాటి నీళ్ళతోనే ఇలాగా అలాగే వాటర్లోకి ఒక టమోటో అలాగే వంకాయ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి అనేది వేయించుకోవాలన్నమాట బయట. అలాగే వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకొని అయితే బాగా స్మాష్ చేసుకుంటే సాంబార్ అయితే రెడీ అవుతుంది అనమాట. మా సైడ్ అయితే ఫేమస్ అనమాట ఇది వచ్చేసరికి. నిజంగా ఎక్కువ కూరగాయలు ఏం అవసరం ఉండదన్నమాట. సుమారు చుట్ట చుట్ట అమ్మా చుట్ట పప్పు తింటియా? ఈరోజు సాంబార్ అయితే ఇదే మా ఇంట్లో అనమాట. ఇంకా మా ఆయన అయితే రాలేదు. చుట్టా అమ్మా చుట్టా చుట్టా. చూడండి వీడి పని. వీడి దగ్గర ఏమి పని చేయడానికి కూర్చోకూడదు. తగ్గమ్మా ఏం పప్పు తింటియా? ఇక్కడ చూడండి సాంబార్ అయితే రెడీ అయిందనమాట. ఇదే అనమాట. ఇట్లా నీళ్ళు నీళ్ళుగానే ఉంటుంది అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి, ఇవే కందిపప్పునే వేసాను అనమాట. ఇక్కడ పక్కనైతే రైస్ కూడా పెట్టేసినాను అనమాట. అయిపోతుంది అనేసి అదే కుక్కర్కి అయితే. మా బాబు అయితే టీవీ చూస్తా అన్నాడు.
ఇంకా ఇప్పుడైతే కూరగాయలు తీసుకురావడానికి అయితే మేము మార్కెట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ముగ్గురం అయితే. మా ఆయన కూడా వచ్చేసినాడు డ్యూటీ నుంచి అయితే.
ಅದು ಬೆಳಗ್ಗೆ ಆರಲ್ಲಿ ಶೂ ನೋಡ್
మా ఆయన అయితే చీకట్లో ఏం కనిపిస్తుంది, ఎట్లా తీస్తాన్నావా అంటున్నాడు అనమాట. ఏదో అనేసి నేను అంటున్నాను.
ಹೋಗಿ ಬರ್ತೀವಲ್ಲವ.
ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసినాం అనమాట. చూడండి, మేమైతే ఇక్కడికే వస్తామన్నమాట కూరగాయలకైతే.